యోసేపు చెరసాల్లో ఉన్నప్పుడు చాలామంది అతను చూసి, ఇతను నిజంగానే నేరం చేసి ఉంటాడు, ఇతను నిజంగానే తన యజమానురాలని ఏదో ఇబ్బంది పెట్టి ఉంటాడు, అందును బట్టే వచ్చాడని చాలామంది యోసేపును వేలు పెట్టి చూపించిన వాళ్ళు ఉండుండొచ్చు. అక్కడ ఏం జరిగిందో చాలామందికి తెలియదు, కానీ యోసేపుకి మరియు దేవునికి ఆ స్త్రీకి మాత్రమే తెలుసు. కానీ ఒక రోజున దేవుడు యోసేపు నిలబెట్టాడు. తన యజమానురాలి భార్య గురించిన చరిత్ర ఆ తర్వాత మనకు తెలియదు, కానీ యోసేపు చరిత్ర అక్కడితో ఆగిపోలేదు, ఆ చరిత్ర కొనసాగింది. యోసేపు అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాడు. ఉత్తమమైన దాన్ని నువ్వు అనుసరిస్తున్నందుకు, దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నందుకు, విశ్వాసంలో కొనసాగుతున్నందుకు కొంతమంది శత్రువులు అయ్యారా? దేవుడు మాట్లాడుతున్నాడు, అలాంటి వారందరి ఎదుట దేవుడికి జయమిస్తానని మాట్లాడుతున్నాడు. పౌలు భక్తుడు అదే అంటాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు జయముంది అన్నాడు. దేవుడు మనకు అత్యధిక విజయాన్ని ఇస్తున్నాడని పౌలు భక్తుడు తన పత్రికలో రాశాడు. ఈరోజు ఓటమితో కృంగిపోతున్నావా? లే దేవుని బిడ్డ, నువ్వు ఆరాధించే దేవుడు సజీవుడు, మహిమగలవాడు, గొప్ప దేవుడు, నీ పట్ల ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఎంతమంది నీకు ఎదురొచ్చినా, ఎంతమంది నీ ప్రక్కన కూలినా నువ్వు అధైర్యపడ్డానికి లేదు. ధైర్యంగా ముందుకు సాగిపో. విశ్వాసంతో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ సాగు. నీ దేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. గాఢాంధకారపు లోయలు అడ్డొచ్చినా నీతోనే ఉండే దేవుడు ఆయన. మాట ఇచ్చిన వాడు మాట తప్పడు. ధైర్యంగా ఆయన సేవించు, ఆయన ఆరాధించు, ఆయన మహిమ కొరకు జీవించు, గొప్ప కార్యాలను చూస్తావు. ఈ వాగ్దానాన్ని ఈరోజు క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించండి. ప్రభువు మేలులతో మిమ్మల్ని నింపి తన మహిమ రాజ్యం కొరకు మిమ్మల్ని వాడుకుంటారు.